గరుడ పంచమి అనేది విష్ణువు యొక్క గొప్ప భక్తుడు మరియు పక్షివాహకుడు అయిన గరుడ జననాన్ని గుర్తు చేసుకోవడానికి జరుపుకునే పండుగ. శ్రావణ మాసంలో క్షీణిస్తున్న చంద్రుని ఐదవ రోజును గరుడ పంచమిగా జరుపుకుంటారు. గరుడు వినత మరియు కశ్యప ముని కుమారుడు మరియు సాల్మాది ద్వీప అని పిలువబడే గ్రహం మీద నివసిస్తున్నాడు. అక్కడ అతను నిరంతరం విష్ణువుకు ప్రార్థనలు చేస్తున్నాడు. విష్ణువు యొక్క వాహకుడైన గరుడు అత్యంత పూజనీయుడు, ఎందుకంటే ఆయన పరమాత్మ వలె శక్తివంతుడు. ఆయన వేదాలకు ప్రతిరూపం మరియు ఎంపిక చేసిన శ్లోకాల ద్వారా పూజించబడతాడు. వేద సాహిత్యంలో అతీంద్రియ పక్షి గరుడ యొక్క రెండు రెక్కలు సామవేదంలోని రెండు విభాగాలు. వీటిని బృహత్ మరియు రథంతర అని పిలుస్తారు. గరుడు తన రెక్కలను ఆడించినప్పుడు సామవేదం నుండి శ్లోకాల జపం వినవచ్చు. గరుడు వైకుంఠంలో విష్ణువుకు శాశ్వత సేవలో నిమగ్నమై ఉంటారు. ప్రతి విష్ణువు ఆలయంలో శ్రీ గరుడ విగ్రహం భగవంతుని ముందు చేతులు జోడించి కూర్చొని ఉంటుంది. గరుడ పంచమి ప్రత్యేక సందర్భంగా గరుడ దేవుని దేవతకు విస్తృతమైన అభిషేకం ఉంటుంది. తరువాత ప్రత్యేక అలంకరణ మరియు హారతి ఉంటుంది.